Born from the golden legacy of Mukunda Cholas. Puri Grand Opening at KPHP on November first. <laughs> <laughs> బాగున్నావా మీ అత్తగారు నేను బాగా చేసుకుంటున్నారా మీ ఆయన ఎలా ఉన్నాడు బాగున్నా గొడవలు ఏమి లేవుగా ఏం లేవు కళ కళలాడిపోతుంది ఉంటది వెయిటింగ్ వాంటింగ్ ఏదైతే మనకెందుకు మనం వెళ్ళి తెచ్చిం ఇచ్చేద్దాం వస్తే ఛాన్సు లేకపోతే చెబాట్లు ఇది మనకు అలవాటే కదా ఓకే క్యారీనక్కూ హా నువ్వు ఎక్కడ ఉన్నావు నీకోసం ఊరంతా వదుకుతున్నాడు నేను నీకు బర్త్ డే నాడుకున్న శారీ లాగా ఉంది ఇది ఈ శారీలో నువ్వు స్వర్ణాలి బిందు కంటే సన్నగా ఉన్నావు మూడు వచ్చేస్తుంది మూడు వచ్చేస్తుంది మూడు వచ్చేస్తుంది మూడు వచ్చేస్తుంది అని వేలు పబ్లిక్ ప్లేస్ లో పట్టుకున్నాను ఫీల్ అవు మొగుడ్స్ పెళ్ళాం సన్నాక మూడ్స్ కి ఇంపార్టెన్స్ వారు కానీ ప్లేస్ కి ఇవ్వకూడదు సారీ అండి తాగిన మైకంలో మా ఆవిడ అలివేలేమో అనుకున్నాను అనుకోవడం ఏంటండి మీ ఆవిడ అలివేలే నాటు సర్కే సారి అలవేలు ముందు పోయి నిన్ను గుర్తుపట్టలేకపోయాను సరదాగా పార్క్కి వెళ్దాం పద పార్కులో అయితే అందరు ఉంటారు మన ఇంటికి వెళ్దాం ఇటు అటు అటో అనుకోలేదు ముండొ చెట్లే ఇంటికెళ్తున్నాం కదా అక్కడ ఇస్తాను ఫుల్ మిల్స్ తినే ముందు ఇలా చిల్లర తేలు తినకూడదమ్మా ఆట ఓపెన్ పడ్డాలి అబ్బా

వర్ష మార్చిన వాయింపు తప్పదు స్టేషన్ మీరేంటండి ఇక్కడ ఉన్నారు ఆయన్ని లోపలేస్తారండి ఎవరైనా జామీన్ ఇస్తే వదిలేస్తారంట నమస్కారం అండి ఇప్పటికి రెండు కోటింగ్లు ఇచ్చా మూడో కోటింగ్కి చిన్న కమర్షియల్ బ్రేక్ ఇచ్చా ఇచ్చాగంటే ఆయన నాకు బాగా తెలుసు వాళ్ళు మేము పక్క పక్క ఫ్లాట్ లోనే ఉంటాం ఏమండి మీకు అసలు బుద్ధుందా ఇంత పెద్ద సిఐ గారికి సైట్ కొడతారా మనిషి కొట్టాను ఇక్కడ పెట్టండి అరే మరోసారి పిచ్చి పిచ్చి అంటే బొక్కలు ఏర్పడతాను అయినా నీ పర్సనాలిటీ ఏంటి నా పర్సనాలిటీ ఏంటి మీరు ఏనుగు నేను ఎలా క్షమించండి అమ్మా మీరు నోరు మూసుకోండి మేము వస్తామండి ఏమండి మిమ్మల్ని బాగా కొట్టారా మీడియం గా కొట్టారా కొంచెం కొట్టారా ఏమైనా తింటారా ఓస్ నీ తిండి తగలయా రేపు నేను చచ్చాక నాకు పెట్టే పిండ కూడా నువ్వు లాక్ తినేలాగా ఉన్నావా కాదండి నోరు మూసుకుని పదండి అలాగే మిస్టర్ సుందర్ పోలీస్ స్టేషన్ లో జరిగిన మ్యాటర్ ఎవరికి ఈ చెప్పరంగాడి మేటర్ ఎవరికి చెప్పాలి దాస్ గారు గుడ్ ఈవినింగ్ మీకు చెప్పాలి నేను పోలీసు వాళ్ళు ఉతికిన కదా అప్పుడే విషయం అందరికీ తెలిసిపోయింది అనమాట మౌత్ మీడియా శాటిలైట్ కంటే స్పీడ్ అదేం కాదు ఎవడో నాలాగుంటే నేనే వాడనుకు పోలీసులు నన్ను తీసుకెళ్లారు తర్వాత దానికి క్షమాపణ ఆ సరే లో జరుగుతుంది తెలుసా నీకు సుందరం ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి ఫ్లాట్ లో పెట్టి నీకెలా తెలుసు ఎవరికి కనిపించకుండా తలుపు నేను చూసా అంటే ఆడవాళ్ళని పట్టుకోవడమే కాకుండా ఇళ్లలో ఎవరెవరేం చేస్తున్నారో తలుపు కన్నాల్లోంచి లోంచి చూస్తున్నావు అన్నమాట ఇది మళ్ళీ మూసుకుపోయింది బ్యాడ్ లక్ ఫైండ్ ఉంది కదా టోటల్ లేడీస్ డిఫరెంట్ కలర్స్ ఆల్ బ్యూటీస్ నో టచ్చింగ్ లైఫ్ వేస్ట్ హౌ ఎలావ్ యా ఎవరేతను కొట్ట దగ్గరికి ఎవరొస్తారు మళ్ళా నాగరాజ్ భక్తుడే ఉంటాడు అతను అచ్చు నాగదేవతలాగే చేస్తున్నాడు ఏంటి అలా చూస్తున్నారు ఇతను మామూలు మనిషి కాదు కుట్టలో నాగదేవత పూరింది ఇతనికి పాలు బస్ పూజ చేసుకోడు నాగదేవత శాంతించాలంటే కర్పూరం వెలిగించాలి చూస్తారే అమ్మా కర్పూరం చేతిలో పెట్టి వెలిగించండి హారతి కింద పెడితే అరిష్టం అతని చేతిని కదలకుండా పట్టుకోండి మరణాలు ఎక్కడ ఎక్కడుందో అబ్బా తిండి తగలేయా నీ అమ్మ కడుపు కాలా దెయ్యాలు భూతాలు కూడా ఇలా ఇరవై నాలుగు గంటలు తింటా కూర్చోవే నీ గడుపా చెరువా ఏమైందండి చెయ్యి కాలింది ఎఫెక్ట్ అదే నేను వస్తుంటే దారిలో ఒక ఆవిడికి చేరంటుకుని హెల్ప్ హెల్ప నడిచింది ఆవిడ కాపాడడానికి చేరట్టుకు లాగాను మిరపకాయలు పచ్చడండి ఎంత రుచిగా ఉందో తినే కొద్దీ తినాలనిపిస్తుంది చచ్చాక పిండాకుళ్ళు మండి కలుపు కానీ ఇప్పుడు ఆ బర్ణాలు ఎక్కడ ఉందో వెదికి తగలడు నా పిండాకుడు నేను ఎలా తింటానండి ఎలా తినాలి నువ్వు చచ్చాక నేను నేర్తాను గానీ వెదికి తగలం దొరికిందో రాయ్ అదేంటి కాలిం దరిచేతిలో అయితే మోచేతికి రాస్తున్నావా చానలేదు థ్యాంక్ యూ ఇదేంటి పచ్చడి రాసేవావు మండిపోతుంది చెయ్యి పచ్చడి నోట్లో పెట్టుకుంటే నా నాలుగు ఏం వండట్లేదు మీకు చెయ్యి వండుతుందా మనీ ఎంత కావాలని చిట్ డ్రైవ్ చేసుకున్నాను నాతో మాట్లాడట్లేదు కదా గ్రూప్లో చూస్తున్నావు కదా చెప్తాని వాళ్ళ నీ సంగతి నీ సంగతి చెప్తాని

నిమిషాలు వేలు మొగుడికి మూడు వచ్చినప్పుడు కోఆపరేట్ చేయకుండా ఎలా మిస్టేక్ చేస్తే ఏమంటారు తెలుసు వీళ్ళు అలివేలు నువ్వా ఇప్పుడు దాకా బ్లూ సారీలో ఉన్నావు సాంగ్ లో సినిమా హీరోయిన్ మార్చేసిన డ్రెస్ మార్చేసేవేంటే నార్మల్ రావటం లేట్ అయి ఉంటే షేపులు మారిపోయింది చెప్పారు ఏమైంది వాడి పెళ్ళామనుకుని వాడిని పెళ్ళని పట్టుకున్నాడు పక్క ఫ్లాట్ లో సత్యం గంట సేపటి నుంచి ఎదురు చూస్తున్నా నాగమణి ఇంకా తలుపు తీలేదేంటి వస్తోంది నాగమణి నేను డ్యూటీకి వెళ్తున్నాను అపార్ట్మెంట్ లో తాగబోతులు తిరుగుతున్నారు జాగ్రత్త తలుపులేసుకో నన్నే ఎదవంటావురా నువ్వు బయట డ్యూటీ చెయ్యి నీ ఇంట్లో డ్యూటీ నేను చేస్తాను రా యాదవ్ ఏం చదివేవారు నువ్వు డిగ్రీ సార్ డిగ్రీ చదివితే బుద్ధి ఉండాలి జనరల్ నాలెడ్జ్ ఉండాలి ఏం తప్పు చేశాను సార్ ఏం తప్పు చేసావా కడప కర్నూలు చిత్తూరు నెల్లూరు గుంటూరు కృష్ణా ఈస్ట్ వెస్ట్ వైజాగ్ శ్రీకాకుళం ఈ జిల్లాల వాళ్ళందరూ మంచి నీళ్ళు లేక కరువుతో అల్లాడిపోతుంటే ఇంకుడు గుంతల్లో నీళ్లు నిల్వ చేసుకోమని మాజీ సీఎం ప్రజెంట్ సీఎం కూడా చెవిలో ఇల్లు కట్టుకొని చెప్తుంటే మందులోకి వాటర్ పోసి వేస్ట్ చేస్తావా నో వాటర్ ఫుట్ లెక్కర్ స్టెప్ దేర్ ఆర్ టూ టైప్స్ ఆఫ్ వన్ ఈస్ మేల్ అనదర్ ఈస్ ఫిమేల్ హుస్సేన్ సాగర్ లో బుద్ధ విగ్రహం లాగా ఉంటున్నావేరా పై ద డెవిల్స్ ఆర్ టూ టైప్స్ వన్ ఈస్ మేల్ అనదర్ ఈస్ ఫిమేల్ స్టాప్ ఇట్ మళ్ళీ ఎందుకు స్టాప్ ఇట్ వాట్ ఈస్ దిస్ వాటర్ డోట్ వేస్ట్ వాటర్ మెడిసిన్ మీకు మందు ఎలా అలవాటైంది టచ్చింగ్ టచ్ంగ్ ఇవ్వడం కోసం ముందు సత్తుపైన పైన ఆ టచ్ తో వచ్చే షాక్స్ తట్టుకోవడం కోసం స్టమక్ తో తోసుకుంటున్నాను టచింగ్ నావి టచ్చింగ్ సమ్మా నువ్వు ఏకంగా మ్యాచ్లే ఆడుతున్నావు కదా అంత బిల్డప్ వద్దమ్మా నువ్వేంటి అలా నుంచున్నావు నేను తాగుతూ ఉంటాను చూస్తూ ఉంటాను నువ్వు పోస్తూ ఉండు నేను చెప్తూ ఉంటాను వింటూ ఉంటాను నువ్వు అందిస్తూ ఉండు అక్కడ నువ్వు నాకు బిల్ ఇస్తావా ఆయనకి ఇస్తాను ఆయన డబ్బులు ఇస్తాడు నువ్వు నాకు చెప్పు ఇలా ఎవరి పని చేసుకుంటే మీరెప్పుడైనా దయ్యాలను చూసారా చూశాను ఎలా ఉంటాయి నా పిల్లలా ఉంటా ఎప్పుడైనా దెయ్యాలతో మాట్లాడారా మాట్లాడేవి చీప్ గా చాలా క్లోజ్ గా ఫ్రెండ్షిప్ కూడా చేశారు ఫ్రెండ్షిప్ కూడా చేశారా అవి ఎలా బిహేవ్ చేస్తాయి నెగిటివ్ గా చెప్తే నెక్స్ట్ టైం మందు పెంచడేమో చాలా క్లోజ్ గా ఉంటాయి సెక్సీగా చూస్తాయి నైస్ గా నవ్వుతాయి స్వీట్ గా మాట్లాడతాయి ఆ తర్వాత మందు తాగాలి మీరా దెయ్యాల నేనే తాగండి ఓకే ఎస్ ఎస్ అవి మనల్ని లైక్ చేయాలంటే అవి అడిగినవన్నీ కొనిస్తే పెల్లం కంటే పిశాచే బెటర్నట్టుగా బిహేవ్ చేస్తాయి అయితే ఈ మోహిని పిశాచాలు స్మశానాల్లోనేగా ఉంటాయి ఆ స్మశానాలని గా మారిపోవడం వల్ల హైవేస్ మీద షిఫ్ట్ అయ్యిపోయాయి హైవేస్ మీద వెళ్ళే లారీ డ్రైవర్లకు మిడ్-ఐ ఫెల్ చేస్తొన్నాయి నేను వెళ్ళితే నాకు కూడా సహాయం చేస్తాయా చేస్తా ఇయనా నాకు మంది పిస్తే ఏయ్ వీנקో పుల్లు ఏయ్ నీక నాకు కొంచెం పెట్టవా చిబా హే వెయ్ సంధరా యా కనిపించడం ఏంటండి మీకు తెలవదా ఏకంగా నా ఇంటికే వచ్చేస్తాను ఏంటి నీకు షాక్లు ఇవ్వడం కూడా వచ్చానమాట షాక్లు ఇవ్వడం ఏంటండి ఆ సరేగా ఇన్ని ఫుడ్ ప్యాకెట్లు పట్టుకెళ్తానండి ఫ్లాట్ లో ఉండేది చెప్పాను కదా మోహిని కూడా ఇంట్లోనే ఉందని దానికి పట్టుకెళ్తున్నాను తాగుడిపిస్తున్నాడు కదా నోటికొచ్చినట్టు వాగినందుకు మీరేమని అన్నారు అన్నాను గానీ నిన్ను కాదు ఓహో అవును ఇవన్నీ కూడా మోహిని పిశాచానికి పిండం పెట్టడానికే అవును నేను నీ కంటికి చాలా అలా అలా నా కంటికి మీరు అలా కనపడలేదు వాళ్ళ కంటికి కనబడుతున్నాను ఆ విషయం వాళ్ళని అడగండి మిస్టర్ సుందరం నీతో కొంచెం సీరియస్గా మాట్లాడాలి ఏంటి నీ మిడ్ నైట్ మసాలా గురించి ఇప్పుడు సారీ ఫర్ ఫార్ దస్టెన్స్ ఇట్స్ ఓకే మంచింగ్ ఈస్ ప్రాబ్లం చెప్పాగా లేదని చెప్పినా సరే ప్రాబ్లం కంటిన్యూస్ ఈ చేష్టకు అర్థం ఏంటి వచ్చే వారం తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అయితే వెళదామండి మూడు రోజులు టైం వేస్ట్ రెండు వేలు డబ్బు పక్క ఏదో టీవీ ముందు కూర్చున్నాం అనుకో లైవ్ ప్రోగ్రామ్ ఇస్తారు ఫ్యాన్ కింద కూర్చొని పల్లెలు తింటూ చూడొచ్చు రేపు ఆదివారం ఏదైనా మంచి సినిమాకి వెళ్దామండి వారిని మూడు గంటలు టైం వేస్ట్ రెండు వందల రూపాయలు డబ్బు వేస్ట్ మూడు నెలలు కలుపుకోవడానికి ఏదో ఛానల్ వస్తుంది ఇంట్లో కూర్చొని చూడొచ్చు అవును మర్చిపోయాను నీకు ఫిష్ బిర్యానీ చేయడం వచ్చా ఉంది ఎందుకు అనవసరంగా డబ్బు ఖర్చు ప్రతిరోజు టీవీ చూస్తూ కూర్చోండి ఏదో ఒక రోజు టీవీ ప్రోగ్రామ్ లో గుమగుమల్లు చూపిస్తారు ఎలా చేయాలి లొట్టలేస్తూ చూడొచ్చు మాటల్లో పెట్టి రికార్డింగ్ థియేటర్ వరకు నడిపించుకుంటూ తీసుకొచ్చి ఆటో డబ్బులు మిగిల్చారు హలో నువ్వు ఎంత బాగా వాయిస్తావు ఏం బాగా వాయిస్తావు అనేది నాకు అనవసరం నీకు ఇచ్చే రిమ్యునేషన్ లో నాకు ట్వంటీ ఇస్తావా అయితేనే ఓకే అక్కడ ఇక ఇక్కడికి మాకు లైన్ లోడ్ అలా అయితే ఓకే లేవు ఇంకోసారి ఫోన్ చేయకు పెట్టే పెట్టే ఫోన్ ఇదిగో నువ్వు పంజాబ్ వెళ్తున్నావు కదా మావిని మాధుడి రికార్డింగ్ థియేటర్ డ్రాప్ చేసి ఆ తర్వాత వెళ్ళు అర్థమైందా ఒక హలో ఏమైనా సొంత ఎందుకయ్యా నువ్వు ఎంత సీనియర్ అయితే నాకెందుకు ట్వంటీ పర్సెంట్ ఇస్తావా అలా అయితే రికార్డింగ్ థియేటర్ గిటార్ వేసుకుని వచ్చాయి ఇది ఒక నిమిషం పక్కనే కదా ఇల్లు నడుచుకుంటూ వచ్చి ఆటోలో వచ్చారని చెప్పి మా దగ్గర వంద రూపాయలు తీసుకో మా బాధ ఉండకుండా అవన్నీ నాకు ఇచ్చే ఆ ఇగో ఇగో ఒక్క నిమిషం ఇంటి దగ్గరే టీలు టిఫిన్లు తినేసి వచ్చాయి ఓకే ఈ పేరు చెప్పి టీలు టిఫిన్లు మూడు మార్కి చెంది ప్యాకెట్లు నాలుగు సిరేట్ ప్యాకెట్లు అని వంద రూపాయలు ఒకేసారి నువ్వు వెళ్ళి ఇగో నువ్వు ట్రాక్ పరిగణ రెండు వేల రూపాయలు ఇస్తారు నాకు రెండు వందల రూపాయలు కమిషన్ ఇవ్వాలి ఓకేనా నేను మీ భార్యనండి మర్చిపోయాను నువ్వు వెళ్ళి ఇగో మా ఇంటి ట్రాఫిక్ చేసిన అతను వెళ్ళు మధ్యలో ఎట్టే మాకు వెళ్ళు మా గురువు గారు కూడా అనవసరంగా పెట్రోల్ వేసి చేస్తున్నాడు నడుచుకుంటూ రావచ్చు కదా ఇంత పెద్ద బండి ఎందుకో హలో నువ్వు ఇన్స్ట్రుమెంట్ ప్లే చేస్తున్నావా దుమ్ము దులుపుతున్నావా సారీ సార్ కొంచెం స్లోగా ప్లీజ్ ప్లీజ్ సార్ గుడ్ సార్ ఏంటయ్యా అదేంటి వాడు నిన్న వస్తానని చెప్పాడు కదా వాడికి పెళ్లి సెటిల్ అయింది రావడానికి ఇంకా రెండు రోజులు పడుతుందని ఫోన్ చేశాడు వీణ వాయించే వాడికి డప్పు కొట్టేవాడికి కూడా పెళ్లి అవుతున్నాయి మ్యూజిక్ డైరెక్టర్ నాకు మాత్రం అదృష్టం లేదు జింగిల్ మొత్తం వీణ మీద ఆధారపడి ఉంది వాడు లేకపోతే ఎలా వాడు లేడనే సువర్ణ వీణ ప్రేమ తీసుకొచ్చాను సార్ ఆ అమ్మాయి బాగా ప్లే చేస్తుందా బ్రహ్మాండం తీగ లెంపేద్ది ఇలా చెప్పి మొన్న ఎవడం మృదంగా వాడిని తీసుకొచ్చావు వాడిని తాళం వాయించరా అంటే చౌ మేళం వాయించాడు చెవులో చిల్లులు పడిపోయాయి తీసుకొచ్చాను కదా మీరే టెస్ట్ చేయండి ఒక్క నిమిషం రండి అమ్మా నా కమిషన్ మీద మర్చిపోద్దాము ఈయన మ్యూజిక్ డైరెక్టర్ సుందరంగా నమస్కారం అండి నమస్తే ఒంట్లో బోన్స్ ఏ తప్ప కొవ్వు ఉండే ఛాన్స్ లేదే పళ్ళు రాలతాయి ఉషేంట్రా చెప్పు తెగుద్ది అమ్మో ఉరుము లేకుండా పిడుగంటే ఇదే అనుకుంటా మళ్ళీ వస్తుందేమో ఏంటయ్యా సార్ మార్నింగ్ టైం కుదరదని చెప్పాను కదా సార్ ఏమయ్యా డే నైట్ మందు ఇచ్చే నీలాంటి వాళ్ళకే గానీ మందుకి మందు తాగే వాళ్ళకి మందు టైం అయినాయా ఇదిగా సరే ఉండండి ఇప్పుడే వస్తా మాస్టారు టైం ఎంత అయిందండి ఇంకో పది నిమిషాలు ఆగితే పెద్ద థ్యాంక్స్ అండి సార్ ఇక్కడ శ్రీరామ్ నగర్ కాలనీ ఎక్కడండి శ్రీరామ్ నగర్ కాలనీ స్ట్రైట్ కి వెళ్ళి రైట్ కెళ్ళి లెఫ్ట్ వెళ్తే వస్తుంది సార్ ఇక్కడ ఈ సేవ దగ్గరలో ఎక్కడ ఉందండి అతల స్ట్రీట్ లో పోస్ట్ ఆఫీస్ కి ఎదురుగా ఉంది పోస్ట్ ఆఫీస్ ఎక్కడండి ఈ సేవకి ఎదురుగా ఉంది థ్యాంక్స్ అండి బాయ్ మాస్టర్ మీకు మ్యారేజ్ అయిందా అయిందండి మ్యారేజా లవ్ మ్యారేజా లవ్ మ్యారేజ్ అండి పిల్లలు ఎంతమందో ఇద్దరండి మీది జాబా బిజినెస్ సార్ జాబండి నా శాలరీ ఎంత అయితే మీకు ఎందుకండి చెప్తే అండి మీ మిస్సెస్ తీస్తా వేస్తా అండి ఏమండి మా మిస్సెస్ దేవురైతే అయితే మీకెందుకండి మీరెవరో నాకు తెలియదు నేనెవరో మీకు తెలియదు అయినా నా విషయాలన్నీ మీకు చెప్పాలా చాలా బాగా మాట్లాడారు మాస్టారు నిజమేనండి నా గురించి మీకు తెలదు మీ గురించి నాకు తెలదు మాత్రం టైం ఎంత అయిందో చెప్పాలి పోస్ట్ ఆఫీస్ ఎక్కడో చెప్పాలి ఈ సేవా కేంద్రం ఎక్కడో చెప్పాలి శ్రీరామ్ నగర్ కాలనీ ఎక్కడో చెప్పాలి అంటే పేవర్స్ కొడుకులా కనపడతాండి అయ్యా బుద్ధి గడ్డికి అడిగాను వదిలే నన్ను ఎలా ఎర్రబానీ వేసుకుని ఎర్రబస్ ఎక్కువ యాదవ్ ఇల్లు ఏం బ్రాండ్ అయ్యి బ్రాంజ విస్టర్స్ ఓహో పవర్ఫుల్ ఎక్కడ అనమాట థ్యాంక్ యూ ఈసారి కొత్త సైపులో ఇస్తాడు కాస్కోవే కాసుకోవే

గుడ్ మార్నింగ్ జీవితంలో ఇలాంటి రోజు వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు ఇలాంటి రోజు ఇంటిని ఇంత అందంగా తీర్చిదిద్దే ఆడది చేత్తో టీ తెచ్చి గుడ్ మార్నింగ్ చెప్పే రోజు థ్యాంక్స్ టీ బాగుంది అది టీ కాదు హార్లిక్స్ హార్లిక్సా హార్లిక్స్ ఇంట్లో ఎక్కడ ఉంది అది స్టవ్ పక్కన బాటిల్ ఉంది కదా అది ఖాళీగా ఉంది కదా అందులో సబీనా పోసాను హ సబీనా నా మీకిష్టమని హార్ చిచి సబీనా రెండు స్పూన్లు ఎక్స్ట్రా వేసాను ఆ కడుపు కదిలింది సారీ ఏం పర్లేదు అప్పుడప్పుడు జీవితంలో ఇలాంటివన్నీ యాక్సిడెంట్లుగా జరుగుతూనే ఉంటాయి ఏదో తెలియక చేశాను క్షమించండి అక్కడే కూర్చునిపోయారేంటి నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు డిస్టెన్స్ తగ్గుతుందని కొంచెం దయచేసి ఫోన్ తెచ్చి హలో సార్ నమస్తే నండి రాజులు సార్ చెప్పు అదే మీద తిట్టుకుందని చెప్పాను కదా సార్ ప్రొడ్యూసర్ గారు డైరెక్టర్ గారు వెయిటింగ్ అండి ఇక్కడ మర్చిపోయాను వస్తున్నాను ఏంటి సార్ వాయిస్ ఏదో నూతిలో నుంచి వస్తున్నట్టుంది వాట్ హ్యాపెన్ అలాగే ఉంటుంది మూడు నిమిషాల్లో నాలుగు సార్లు వెళ్ళొచ్చాను కదా నాలుగు సార్లు వెళ్ళొచ్చాను ఎక్కడికండి వెయిట్ లిఫ్టింగ్ కి పెట్టే రాడు ఏనాడు టానికి రాడతను సార్ నమస్కారం సార్ నమస్కారం అండి కొద్దిగా ఆలస్యమైంది అది ఏం లేదు పొద్దున సంగీతం ప్రాక్టీస్ కొంచెం ఎక్కువైంది అందుకని ఇలా బాగా ప్రాక్టీస్ చాలా సార్లు మ్యూజిక్ ప్రాక్టీస్ చేస్తే లేదండి పేగులు కదిలిపోయేటట్టు మరీ హై పిచ్ లో ప్రాక్టీస్ చేశారేమో డైరెక్టర్ గారు మీరు చెప్పిన సిచ్యుయేషన్ ప్రకారం హీరోయిన్ కనపడపోయేసరికి హీరో ఆ అమ్మాయిని వెతుక్కుంటూ వెళ్లే సాంగ్ కదా హై పిచ్ లో ఆ ఆ అదే అదే నా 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 అలాగే పాడండి అలానే పాడితే బయటికి వచ్చేస్తుంది రావాలి అలా రావడమే నాకు కావాలి ఆ అవునండి అలా వేదన బయటకు వస్తేనే హీరోయిన్ పరిగెత్తుకుంటూ వచ్చి హీరోని హత్తుకుంటుంది ప్రొసీడ్ అబ్బా మీరు రావాలనుకుంటుంది వేరు నాకు వస్తుందని చెప్పేది అనుకున్నదే రానివ్వండి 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 వచ్చేసింది గురుగారు ఆ బాత్రూమ్ లో నీళ్ళు రావట్లేదు అక్కడ పేపర్ ఒకటి ఉంది బట్రా ఇదేంటి నువ్వు చేస్తున్న పని ఏదో యాక్సిడెంట్ గా హార్లిక్స్ అనుకుని సబీన కలిపావు దానికి ఇంత ఫీల్ అయిపోయి ఏకంగా ఫ్యాన్ కే ఊరేసుకుంటావా నువ్వు సారీ చెప్పావు నేను కూడా క్షమించేశాను అంతటితో వదిలేయకుండా ఇంత దారుణానికి ఓడి కడతావా ఆపుతావా అంత స్క్రీన్ ప్లే లేదు కాని వదులు ఆ వదలవయ్య బాబు సారీ ఓకే ఓకే ఫ్యాన్ క్లీన్ చేస్తున్నాను ఆ నీ మీద పడ్డాను కాబట్టి సరిపోయింది నువ్వు నా మీద పడుంటే చచ్చి నిజంగానే మోహినిగా పిండాకుడు కోసం నేను నీ ఇంట్లోనే పర్మనెంట్ గా తిష్టవేయాల్సి వచ్చేది పిండాకుడు అంటే గుర్తొచ్చింది కళ్ళు తిరుగుతున్నాయి ఏ రికార్డింగ్ గొడవలో పడి పొద్దు నుంచి ఓ అందుకే నా ఫేస్ అలా ఉంది ఆ పావు గంటలో రెడీ చేస్తాను ఆ నేను కూడా సహాయం చేయనా నేను వద్దన్నానా పోయింది అబ్బా ఇంకా ఎంతసేపు ఆకలి దంచేస్తుంది అరే చేస్తున్నాను కదా ఏం చేయటమో ఏంటో ఇంకా ఆలస్యం ఉందా అసలు నీ వల్లే ఆలస్యం నేనే నేనేం ఆలస్యం చేశాను కాయగూరలు కట్ చేయమని చెప్పి ఎంతసేపు నీకు కాయగూరలా కాయగూరలు కట్ చేసి అరగంట అయింది అసలు నాకు ఈ కాయగూరలు వద్దు అన్నం ఒకటే పెట్టు వద్దా వద్దు వద్దా వద్దు వద్దా వద్దు సరే సరే అరే ఏది ఏది ఏంటి బాగా కారంగా ఉందా నీ కల్పన ఓహో చేతులు మంట పడుతున్నాయా అమ్మ చేతితో పెట్టి గోరుముత్తులు రుచిగా ఉంటాయంటారు మా అమ్మ నాకెప్పుడు ఇలా పెట్టిన గుర్తు లేదు restu kau <laughs>